కూడా తినేస్తున్నారు.
వైషుని గురించి కామెంట్ చెయ్యరాలు.
గైస్ ఎందుకు గైస్, ప్లీజ్ గైస్, నేను చాలా తక్కువ తింటా గైస్.
అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా.
ఆడపిల్లలు ఆ, ఇంటి దేవతతో సమానం కాబట్టి, దేవతని ఇంట్లో నుండి తీసుకుపోతున్నాం కాబట్టి దేవతలాగా అలంకరించుకోవాలని అర్థం.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
ఒకసారి నించో నువ్వు చెప్తా.
ఎందుకు?
ఆ గడియార స్తంభం మళ్ళీ దాంట్లోకి వెళ్ళి చూడటానికి.
జీన్స్ తీసుకెళ్ళా ఇక్కడ ఇక్కడ బాగున్నావు ఇక్కడ. అరే రే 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 రే
తడిక పెట్టిన కళ్ళు చూస్తే గుండె లటక్ పటక్, ఊపుకుంటే ఓకే ఇస్తున్నా
పెడుతుంది బొమ్మ. అమ్మా
నవ్వు కుప్పులో పెట్టింది పువ్వు, మనసు నాది చెప్తుంది నంబర్ ఇవ్వు ఇవ్వు.
జిన్ జిన్ను సపోర్ట్ అయితే ఫస్ట్ టైం మాకు కావాలి.
చండివి చాముండి వమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి.
అందరికీ bonalu శుభాకాంక్షలు
మా తరఫు నుంచి, మా ఎస్ఆర్ టీం తరఫు నుంచి.
బోనాల పండుగే వచ్చింది డోలు డోల్.
ఆంటీ ముక్కుతుంది.
మా మమ్మీ ముక్కుతున్నారు.
పసుపు కుంకుమ బోనాలు, పచ్చి బెల్లం పాకాలు.
కండాలు యమ్మో కండాలు బాపే కండమ్మ, సల్లగ చూడమ్మో సత్యన పూజలు పుడమి నేలగ నీవమ్మో అవతారము ఎత్తినావమ్మ.
గాయస్ ఇగో ఆగు, ఇగో మా ఇంటికి పొలాలకు వచ్చినాము. మా అత్త మా మమ్మీ అందరు పని చేస్తుర్రు. ఇగో ఇగో చూడు ఏం చేస్తు చూడు, వీళ్ళు పని చేయకుండా
పని చేయకుండా
ఎందుకు తిన్నారు గైస్ ఇప్పుడు వరకు? ఏదో ఇప్పుడు తిన్నా, ఇదిగోండి దాన్ని వదిలేసి నా దాంట్లో కూడా తినేస్తున్నారు.
వైషుని గురించి కామెంట్ చెయ్యరాలు.
గైస్ ఎందుకు గైస్, ప్లీజ్ గైస్, నేను చాలా తక్కువ తింటా గైస్.
అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా.
ఇగో ఈమె ఒక పని చేయదు, ఏం చేయదు, ఆ తింటది, అటు ఇటు తిరుగుతుంది అంతే.
అంటే ఆనియన్స్ అవి కట్ చేయాలి.
ఆగో ఆహా యాక్టింగ్. అగో సబ్స్క్రైబర్స్ ముంగడ కావాలని చెప్పట్లే చేస్తుంది మెల్లగా.
నేను చేస్తా అట్లేం.
వీళ్ళు ఏం పని చే మమ్మీ ఏమైనా పని చేస్తురా?
పని చేస్తామని అన్నారు, నేనే ఇప్పుడే వద్దన్నా.
అగో.
ఈవినింగ్ వరకు వీడియో ఆన్ చేసి ఉంచండి, పనులన్నీ చేస్తారు.
ఫస్ట్
నేను ఉట్టి తినడానికే వచ్చింది చూడు.
ఊరికి ముగ్గురు తిన్నారు.
ఇక నాకేం చేయొద్దు, జున్ను లీడకు వస్తుంది. నువ్వు పుదీనా పుదీనా ఒకటి గిల్లు.
అబ్బా ఎంత పెద్ద ఎంత పెద్ద పని చెప్పినా వీళ్ళకి. అరే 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 అరే.
పని చేయి, అది క్యాండీ అన్నం.
సో గాయ్స్ వీళ్ళందరూ రెడీ అయిన తర్వాత మా మా బోనం మా అత్త కూడా మా అత్త బోనం రెడీ చేస్తుంది.
కొత్తిమీర
సో అంతా రెడీ అయిన తర్వాత
ముఖం చెప్పు అక్కడ పైన చెప్పంట.
ఇగో
ఆంటీ కూడా సెలబ్రేట్ అవుతుంది ఆంటీ.
అరే లక్కీ
గైస్ వీళ్ళందరూ చేస్తున్నారో లేదో నేను దగ్గర ఉండి చూసుకుంటా.
పక్కగా
పక్క ఇక్కడ కూర్చొని చూసుకుంటా.
రెడీ మొత్తం చీర గీర కట్టుకుని అప్పుడు వీడియో అంతా స్టార్ట్ చేస్తాం.
ఇలా రాసుకోవాలి గైస్ పసుపు. కాళ్ళు అందంగా ఉంటాయి దేవుడికి రాసుకుంటే. జిను ఒకసారి ఫేస్ చూపి, ఎందుకు రాసుకుంటున్నామో చెప్పు.
అంటే ఆడపిల్లలు ఆ ఇంటి దేవతతో సమానం కాబట్టి దేవతని ఇంట్లో నుండి తీసుకుపోతున్నాం కాబట్టి దేవతలాగా అలంకరించుకోవాలని అర్థం.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
సో గైస్ అందుకని ఇట్లా రాసుకున్నాం. ఇలా ఆ కాలు చూపి.
అంటే వీళ్ళిద్దరు కూడా మా ఇంటి ఆడపడుచులే కదా, అందుకని దాన్ని చూపి ఇటు నేను చూపిస్తాను.
ఇద్దరికి చూపి.
సో నేను ఇప్పుడు ఇంటి ఆడ ఆడ ఏమవుతా ఆడపిల్ల.
పడుచు ఆడపిల్ల
అంటుకుంది.
నన్ను నన్ను నాకు పెళ్లి చేసి పంపించేటప్పుడు వీళ్ళందరూ వచ్చి నాకు అప్పగింతలు చేసి ఏడ్చి వెళ్ళిపోతారు అన్నమాట.
ఇక్కడ అంటుకుంది ఇప్పుడు ఎలాగా? సో
అగ్గో అగ్గో. సో గైస్ ఇగో చూడండి, రెండు రెండు పనులు
అసలు ఏం పనులు చేస్తున్నావు?
ఏ ఆగు, ఏ సొంట ఆడపిల్లవి. ఇటు తిప్పు.
మా అన్న
సో ఇటు తిప్పు జిను.
ఆంటీ రాకన్న వచ్చిండు.
ఏం పని పాట లేనోడు వచ్చిండు.
రాకేష్ బండి తెచ్చిన
తేలే.
పసుపు పెట్టు అన్న- అన్నకి.
అవు పసుపు పెడుతుందా? అరే రాగి పసుపు పెడుతుందా?
పసుపు పెడతా.
పసుపు పెడుతుందా కాలు?
పెట్టు జిను, ఇటు తిప్పు ఒకసారి జిను.
అది ఆడపిల్లకి ఒకటే పెట్టాలనే.
ఏ
దేవుడి కోసం మాట్లాడాలి.
ఏ దా బాపట్ల దుర్గ రీల్స్ వస్తేనే నాకు చిరాకు వస్తుంది. అలాంటి నువ్వు ఊకే బాపట్ల దుర్గ.
గైస్ గైస్
మొన్ననే గడియార స్తంభం దొరికింది దీని కేక్ మీద.
అప్పటి నుండి నేను టాపిక్ తీయట్లా.
ఒకసారి నించో నువ్వు చెప్తా.
ఎందుకు?
ఆ గడియార స్తంభం మళ్ళీ దాంట్లోకి వెళ్ళి చూడటానికి.
ఎందుకు మీరు చేస్తే నీళ్ళలోనే ఉంటుంది.
సో గైస్ ఇవి దేవుడివి గైస్. ఇవి బోనా bonalu bonalu గైస్, bonalu. అంటే ఒకసారి చెప్పరా దేవుడి కోసం?
అంటే
నిన్ను మేము తప్పు పట్టంలే వయసు, ఎందుకంటే నువ్వు ఆంధ్ర అమ్మాయివి, నీకు తెలంగాణ కల్చర్ ఏందో తెలియదు కాబట్టి. సో మేము నిన్నేం తప్పుగా అనుకో, నిన్ను తప్పుగా అనుకున్న కమెంట్లలో మమ్మల్ని వేసుకుంటారు.
చెప్పు జిన్ను.
దానికి బోనాలు అంటారు. నాకు కూడా
బోనాలు అంటారు.
ఈమె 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 తెలుగు అమ్మాయి అడుగు.
సో గాయ్స్ వీళ్ళైతే రెడీ అయిపోయారు. అగో బా జీన్స్ తీసుకెళ్ళా ఇక్కడ ఇక్కడ బాగున్నావు ఇక్కడ. అరే రే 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 రే
తడిక పెట్టిన కళ్ళు చూస్తే గుండె లటక్ పటక్ ఊపుకుంటే ఓకే ఇస్తున్నా.
నాకు తెలుసు మిస్టర్ స్మార్ట్ సోను.
ఇగో సో మా ఇంట్లో మొత్తం అయితే రెడీ అయిపోయింది బోనాలు మొత్తము. సో ఇప్పుడు ఎవరెవరు ఎత్తుకోపోతారు మమ్మీ బోనాలు?
జిన్ను
నువ్వు జిన్నా? అబ్బో బ్లష్ అవుతుంది. ఇంకేంది కమ్మ పెడుతుంది బొమ్మ. అమ్మా
నవ్వు కొప్పులో పెట్టింది పువ్వు, మనసు నాది చెప్తుంది నంబర్ ఇవ్వు ఇవ్వు.
సో ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్తున్నాం అనమాట, ఇది తీసుకొని.
చాలా డిస్టెన్స్ గైస్.
ఎవరో అగ్గిపెట్టి అడిగేది.
అగో పవన్ ఆంటీ యూట్యూబర్. ఇప్పుడు ఏమని మొక్కుకోవాలా మమ్మీ?
ఏమని మొక్కుతారా?
మొక్కాలా ఇప్పుడు?
మొక్కాలి.
నువ్వేమని మొక్కుతావు?
ఆంటీ కాలుకి మొక్కండి ఫస్ట్. నేను ఏమని మొక్కుతానంటే ఒకసారి చూపిటు గైస్. సోనుకి నాకు మంచిగా సపోర్ట్ ఇవ్వండి ఛానల్కి. మీరు సపోర్ట్ చేస్తే మేము చాలా మంచిగా మిమ్మల్ని ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేస్తాం. కొంచెం దూరంగా పెట్టు, ఇప్పటికే
జిన్ను ఉన్నంత వరకే, జిన్ను లేకపోతే ఏది ఉండదు మీకు.
జిన్ జిన్ను సపోర్ట్ అయితే ఫస్ట్ టైం మాకు కావాలి.
చండివి చాముండివమ్మ సింగిడి సింగిడి, చతుర్భుజాల తల్లి సింగిడి.
ఏమో ఇప్పుడు ఏం తయారవుతుందో ఏమో, ఏమైతే అర్థమే కాదు.
రాయి చిన్న క్లాస్ ఇక్కడ
నేను ఎట్లనో కొంచెం చెప్పావు చూసి చూపి సబ్స్క్రైబర్స్కి. సో గైస్ అందరికి విష్ హ్యాపీ బోనాలు. సో మా ఎస్ఆర్ టీమ్ తరఫు నుంచి
విష్ హ్యాపీ బోనాలు అని చెప్పొద్దు, బోనాలు శుభాకాంక్షలు అని చెప్పాలి.
సరే చెప్పు.
నువ్వేమి ఇంగ్లీష్ వాళ్ళకి నేను అట్లా అనలేదు, అట్లా అనలేదు.
పుట్టినాట? సరే
ఎందుకు బూతులు మాట్లాడుతావు దేవుని దగ్గర?
సరే చెప్పు.
అందరికి హ్యాపీ బోనాలు.
మంచిగా
బోనాలు శుభాకాంక్షలు.
అందరికి బోనాలు శుభాకాంక్షలు
మా తరఫు నుంచి, మా ఎస్ఆర్ టీమ్ తరఫు నుంచి.
బోనాల పండుగే వచ్చింది డోలు డోల్.
సో
మీరందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము ఉండాలి.
అందులో మేము ఉండాలా? ఎంత
ఎంత?
అబ్బో. సో నేనైతే చాలా బాగున్నాను చెప్పి అనుకుంటున్నాను.
ఏం బాలేవు.
నేను బాగున్నాను, నేను మంచిగా నేను బాగున్నాను.
నేను బాగున్నాను,
నువ్వు బాగున్నావు, నేను బాగున్నాను.
సో గైస్ వీళ్ళు గొడవ అయితే ఇప్పట్లో ఆగేలా లేదు.
ఇది గొడవ కాదు,
అంటే ప్రేమ, గొడవతో నిండిన ప్రేమ.
అందుకే సింగిల్స్ గా ఇట్లా ఉండొద్దు. సింగిల్ ఉంటే ఇట్లానే అసలు మంచిగా మాట్లాడేదానికి గొడవకి తేడా తెలియదు.
గైస్ ఏం చేస్తాం, సింగిల్ గా ఉండిపోయాం. సింగిల్ గా ఉన్న వాళ్ళకి ఏం చేస్తాం?
చెప్పు. సిన్సియర్ నీలాగా లవ్ చేయాలని
సిన్సియర్ గా సోనులాగా లవ్ చేయాలి.
పూరించకే నన్నే సమోసా, నా మోనాలిసా నీ గుండెల్లోకి.
ఎప్పుడు అక్కడ ఇంటి దగ్గర రాగానే ఆ గల్లీ కొనకు పోయి కూర్చోవాలి, ఎవరైనా కనిపిస్తారా లేదా.
ఏం లేదు మా మమ్మీ. కానీ ఇంకోటి ఏంటంటే నా కొత్త ఛానల్లో వీడియో అప్లోడ్ అవ్వబోతుంది. సో ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి. నా ఫస్ట్ వీడియో ఇది, నా ఫ్యామిలీతో తీస్తున్న బోనాల వీడియో.
సరే ఆగు, ఆంటీ మొక్కుతుంది.
మా మమ్మీ మొక్కుతున్నారు.
ఏడాది వరకు నా కొడుకు పెళ్ళి కానీ అందుకే తొట్టెలో వదిలింది. మళ్ళా సంవత్సరం వరకు పెళ్ళి, మళ్ళా సంవత్సరం వరకు మరమరాలు మరమల్ని ఎత్తుకోవాలని నేను మర్చిపోతే ఎక్కడి నువ్వు అనకపోతే ఏమంటావు?
ఊ అంటుంది.
అంటే
కావద్దా?
కావద్దా చెప్పు,
చెప్పు కావద్దా?
కావద్దా చెప్పు అన్నా.
పెళ్లి కావాలి అప్పుడే పిల్లలా?
తొట్టెల వగిలిందని అడుగుతున్నా అమ్మవారిని. మళ్ళా సంవత్సరం వరకు పెళ్ళి అయ్యి
మళ్ళా సంవత్సరం వరకు నిజంగానే పెళ్ళి అయ్యి మీరు మంచిగా హ్యాపీగా ఉండి
పెళ్ళి అయ్యి మళ్ళా ఏడాదిలో మంచిగా అయ్యి హ్యాపీగా సంతోషంగా ఇట్లనే మళ్ళా సంవత్సరం అందరూ
ఆ పెళ్ళై అట్లా కాదంటే పెళ్ళయ్యేంత వరకు మేము ఇద్దరం మంచిగా కలిసి ఉండాలని కోరుకోండి.
అందరూ మంచిగా ఉండాలా. మళ్ళా సంవత్సరం వరకు పెళ్ళి కావాలా. మళ్ళా సంవత్సరం జున్ను ఇట్లనే వచ్చి పూజలు చేయాలని కోరుకుంటున్నా. మా అత్త ఆరోగ్యం కూడా బాగాలేదు, త్వరలో ఇంటికి వచ్చేటట్టు కోరుకున్న తల్లి. ఆమెను మంచిగా చూసి చల్లగా రావాలి, మా ఇంటి ఇల్లాలు అందరూ మంచిగా ఉండాలా. అదే మాకు తోడు నీడ అన్ని. నాలో ఏదైనా తప్పు జరిగితే నన్ను క్షమించు తల్లి.
వెనక్కి
వెనక్కుంది, వంకరుంది, వంకరుంది,
వెనక్కుంది, కింద తీరుకున్నా
కుండ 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 వంకరుంది.
పెద్దమ్మ లేపి స్టేట్ పెట్టు.
పెద్దది పెద్దది.
ఓకే
ఆహా, పైకని స్టేట్ పెట్టు పెద్దమ్మ, పైకని స్టేట్ పెట్టు. ఆ, అట్లా. ఆ, ఓకే.
డన్.
పట్టుకో,
పైన పైన ఇంకో స్టెప్, ఇంకో ఇంకా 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 డన్.
పైన పట్టుకో. ఏం కాదులే, మంచిగా పట్టుకో, ఏం కాదు.
నువ్వు రెండు ఇగో ఇట్లా ఇట్లా పట్టుకోవాలా. జున్ను నన్ను చూడు, ఏ జున్ను నన్ను చూడు, ఇగో ఇట్లా పట్టు.
అగో.
ఎందుకు వదిలేసినావు జిన్సిస్ కరియా?
అంటే ఫస్ట్ టైం కదా చేతులు వణుకున్నాయి.
ఓకే, ఇగో మా అత్త చూడు ఎంత పర్ఫెక్ట్ కట్టుకుంది. ఏడుంది కనిపిస్తలేదు. అయ్యో.
కనిపిస్తలేదు.
కాదు కౌశికి పిల్లది ఓనంతా మొత్తం ఒక కడత
సో గైస్ బాపట్ల దుర్గాని పిలుస్తున్నాం గైస్.
సో గైస్
కాదు, పండు కోసం చెప్పు అర పాపము చెల్లె కోసము.
పండు ఏడుంది? ఆ, ఇగో ఈమె పండు
ఎక్కడామె ఇక్కడామె కాదు,
ఇక్కడ. ఈమె ఎక్కడ ఎక్కడ ఈమెది?
ఎక్కడ నార్కల్
నాగర్కర్నూల్.
అగో కర్నూలు అంట ఇది.
కర్నూలు
ఇది కర్నూలు ఇక్కడ కాదు, ఆంధ్ర వీళ్ళు.
పట్టు చీరే పట్టు రై కనికే గడ్డమ్మో ఒడి బియ్యం నింపేమమ్మ.
వైషు
ఏమైంది? దేవుడు వచ్చిండా? దేవుడు వచ్చిండా?
తెలియదు. అంటే మా అత్తమ్మకి ఎప్పుడు వస్తుంది, కానీ నాకు ఇట్లా తెలియదు ఫస్ట్ టైం.
ఆగో హాయ్ అక్క. ఏ ఇది ఎత్తుకో కింద మొత్తం.
సో గైస్ ఇప్పుడే జస్ట్ ఆంటీ మీద అమ్మవారు పడ్డారు. సో అందుకనే మనం సోనుకి ఇచ్చాము. గైస్ మొత్తం క్లీనింగ్ చేసాం.
అరే ఆడ కొట్టాల్సా, అక్కడ కొట్టాలా? ఆడ కొట్టరా, ఆడ రాయి ఉంటది, ఆడ కొట్టాలా?
రాయుందా?
అరే ఇది కొట్టే రాయి కాదురా,
అది కొత్త రాయి పెట్టిర్రు.
కాదు కాదు, అక్కడ కొట్టాలి. ఆ లోపల ఒకటి ఏంటంటే లోపలనే.
పసుపు కుంకుమ bonalu, పచ్చి బెల్లం పాకాలు.
ఆ.
ఈమె బాధ ఏంది?
అసలు నీ బాధ ఏంది? నువ్వు వెళ్ళిపో మీ ఇంటికి వైజాగ్.
బోనాలకు వచ్చిన ప్రశాంతత కూడా లేదు.
దండాలు యమ్మో గండాలు బాపే గంటమ్మ, సల్లగ చూడమ్మో సత్యన పూజలు.
మా సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా ఉండాలా, మాకు ఇంకా సపోర్ట్ కావాలి.
పుడమి నేలగ నీవమ్మో.
వైషు.